తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గృహజ్యోతి పథకంలో 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పొందడానికి తమ విద్యుత్ సిబ్బందికి పూర్తిగా సహకరించాలని విద్యుత్ వినియోగదారులకు Godavarikhani sub division AD Srinivas విజ్ఞప్తి చేశారు.
ఈ మేరకు గోదావరి ఖనిలోని తన కార్యాలయంలో శుక్రవారం ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన గృహజ్యోతి పథకంలో అర్హులను గుర్తించడానికి ఈ రోజు నుండి వారం రోజుల పాటు తమ సిబ్బంది వినియోగదారుల Aadhaar card number, ration card number, mobile number సేకరించడం జరుగుతుందని తెలిపారు. వినియోగదారులు తమ సిబ్బందికి సహకరించి మీ వివరాలను తెలియపరచాలని, అలాగే ఒకే ఇంట్లో 3-4 పోర్షన్స్లో ఉండి 3-4 మీటర్స్ కలిగి ఉంటే వారింట్లో ఉన్న కొడుకుల పేరున కలిగిన ఆధార్ కార్డు ఇచ్చిన వారికి వారి పేరున 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పొందవచ్చని తెలిపారు. లేదా ఇంట్లో ఎవరైనా కిరాయికి ఉంటే కిరాయికి ఉన్న వారి Aadhaar card number, ration card, mobile number ఇవ్వాలని సూచించారు. విద్యుత్ వినియోగదారులు ఇచ్చే వివరాలు అక్కడే ఉన్న తమ సిబ్బంది మొబైల్లో ఎంటర్ చేసుకోవడం జరుగుతుందంటూ తెలిపారు. వినియోగదారులు తమ సిబ్బందికి సహకరించి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పొందాలని సూచించారు.
గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో గల విద్యుత్ వినియోగదారులకు మా మనవి ఏమనగా, తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి గృహజ్యోతి పథకంలో భాగంగా మరి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తును పొందుటకు గాను మా విద్యుత్ సిబ్బంది ఎవరైతే మీ ఇంటికి వచ్చేసి కరెంటు బిల్లును కావాలని అడిగిన వాళ్ళకు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అంటే ఆహార భద్రతా కార్డు, సెల్ ఫోన్ నంబరు, ఇంకా మీ దగ్గర ఉన్నట్టయితే మీరు ఏదైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నటువంటి రిసిప్ట్ కూడా ఇచ్చినట్టయితే పర్టికులర్గా మనకు మీ అర్హులని చెప్పేసి తేల్చడానికి ఉంటుంది. దీనిలో భాగంగా ఖచ్చితంగా మా విద్యుత్ సిబ్బందికి ఇస్తేనే మీకు ఈ 200 యూనిట్లకు ఉచితంగా బిల్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. దీనిలో భాగంగా చాలామంది వినియోగదారులకు చాలా డౌట్స్, మేము ఆ ఏరియా మీద తిరిగినప్పుడు అబ్జర్వేషన్ చేస్తే చాలా డౌట్స్ వస్తున్నాయి. ఏమంటే ఈ 200 యూనిట్స్ అనేవి ఒక వ్యక్తికి కనుక ఒక సర్వీసే ఉంటే ప్రాబ్లం లేదు. ఆ సర్వీస్కి కనుక అతనికి కనుక రేషన్ కార్డు ఉంటేనే సాధ్యమవుతుంది. రేషన్ కార్డు ఒకవేళ లేకున్నప్పటికీ కూడా మీరు మీ యొక్క సెల్ నెంబర్ కానివ్వండి, ఆధార్ కార్డు ఖచ్చితంగా నమోదు చేసుకోండి. ఎందుకంటే ఏదైనా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా సెల్ ద్వారా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవ్వండి. ఇక రేషన్ కార్డు ఉన్న వాళ్ళైతే ఒకవేళ ఇద్దరు ముగ్గురు కనుక ఇంట్లో ఉండి ఒకరే రేషన్ కార్డు ఉంటే మాత్రం ఒక మీటర్కే ఉంటుంది. ఒకవేళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండి ఆ ఇంట్లోనే కాకుండా పక్కపొంటి పోర్షన్లో ఒక ఇల్లు ఉంటుంది, 2-3 పోర్షన్లు ఉంటాయి. ఆ పోర్షన్ ఉన్న వాళ్ళకు ఒక రేషన్ కార్డు కాకుండా మల్టిపుల్ 2 కానీ 3 కానీ రేషన్ కార్డ్స్, ఒక పెద్ద కొడుకు చిన్న కొడుకు కానీ ఇంకా ఇద్దరి వాళ్ళ యొక్క రిలేషన్స్కి రేషన్ కార్డు సపరేట్గా ఉంటే సపరేట్గా వాళ్ళు కూడా 200 యూనిట్లు ప్రతి మీటర్ మీద వాళ్ళకు ఉచితమైనటువంటి కరెంటు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా రేషన్ కార్డును నమోదు చేసుకోవాలా. మా విద్యుత్ సిబ్బంది నిన్నటి నుంచి అంటే 8 తారీఖు నుండి మొదలు పెడితే ఇంకొక 1 వీక్ రాక ఈ ప్రోగ్రామ్ గోదావరిఖనిలో టోటల్ డ్రైవ్ కరెంట్ బిల్లు మీకు ఇచ్చుకుంటూ స్పాట్ బిల్లర్స్ మీకు కరెంట్ బిల్లు ఇస్తూ ఉంటాడు. వారి వెనుకనే ఇద్దరు మా విద్యుత్ సిబ్బంది ఇద్దరు ఈ ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, సెల్ ఫోన్ నమోదు చేసుకుంటూ మా సెల్ ఫోన్లోనే దాన్ని నమోదు చేసేసుకుంటారు. అది రికార్డు మీకు పర్మనెంట్గా ఉంటుంది. మీకు ఈ 200 యూనిట్స్ బెనిఫిట్ ఉచితంగా బెనిఫిట్ పొందడానికి ఆస్కారం ఉంటుందని. ఒక ఓనర్కు ఒక 4-5 మీటర్లు ఉంటాయి, తన పేరు మీద ఓనర్ పేరు మీద మీటర్లు ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి మిగతా ముగ్గురు రెంటర్స్ వాళ్ళు కూడా ఏ ఇంట్లోనైతే ఉంటారో ఆ సర్వీస్ నెంబర్ మీద యూఎస్సి నెంబర్ ఇవ్వాలా, ration card and Aadhaar card phone number ఇచ్చేసిందంటే మీ కూడా నమోదు అవుతుంది. అటు ఇంటి ఓనర్ యొక్క నంబరు ఉంటుంది, ఇటు మీ పక్కన మీ నెంబర్ ఉంటుంది. కాబట్టి మీ యొక్క మీది ఏదైతే పోర్షన్లు ఉంటారో వాళ్ళకు కూడా ఉచితమైన సప్లై 200 యూనిట్లకు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు మనం.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.